అధ్యక్ష శ్రీ మాధవజీ గారు, వేదిక అలంకరించినటువంటి ఇతర పెద్దలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా సవినయంగా. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఇవాళ రాష్ట్రంలో కడప జిల్లా, అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా అన్ని విధాలుగా, కర్నూలు జిల్లా అన్ని విధాలుగా వాటర్కు సంబంధించినటువంటి నీటి పారుదలకు సంబంధించినటువంటి విషయంలో అధ్యక్షులు గారికి ఈరోజు అధ్యక్షుల ముందరే తెలియజేస్తా ఉన్నా. మన జమ్మలమడుగు ప్రాంతంలో ఈరోజు దాదాపు 10 సంవత్సరాల నుండి 27 టీఎంసీల నీళ్లు అక్కడ ఉన్నాయి అధ్యక్ష. ఇంతవరకు కూడా ఒక్క కాలువ కూడా పిల్ల కాలువ ద్వారా ఒక్క రైతు కూడా ఈ రోజు వరకు కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితి. అక్కడ నీళ్లున్నాయి, ఇక్కడ కాలువలు లేవు. తెలుగులంగేమో కాలువలు ఉన్నాయి, ఇక్కడ నీళ్లు లేవు. ఇటువంటి పరిస్థితిలో హంద్రీనీవా సుజల స్రవంతి కానీ, అదేవిధంగా గాలేరు నగరి సుజల స్రవంతి కానీ, ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ప్రారంభించినటువంటి తెలుగు గంగ ప్రాణి SRVC కానీ, HNSS ఇవన్నీ ప్రాజెక్టులు కూడా అనేకమైన పెండింగ్ ఉన్నాయని చెప్పి శ్రీ మాధవ్ గారికి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ సమస్యను మీ ముందు ఉంచుతున్నాం. కడప నుంచి మేము మీ ముందు ఉంచుతున్నాము. తప్పనిసరిగా మాకు ఖచ్చితంగా నీళ్ల విషయంలో ఎటువంటి పరిస్థితిలో ఏ పార్టీ అయినా ద్రోహం చేస్తే ఎదుర్కొంటామని చెప్పి ఇక్కడ అందరి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నీళ్లుంటే కాలువలు లేవు, కాలువలుంటే నీళ్లు లేవు. కొత్త ప్రాజెక్టులు కట్టుకోండి, మా అన్ని కంప్లీట్ చేసిన తర్వాత కొత్త ప్రాజెక్టు కట్టుకోండి. కొత్త ప్రాజెక్టులకు రాయలసీమ వాసులు కానీ ఆంధ్రప్రదేశ్ వాసులు కానీ ఎవరు కూడా అడ్డు చెప్పరు. కానీ మా నీళ్లు పారిన తర్వాత, మాకు నీళ్లు ఇచ్చిన తర్వాత, మా కాలువ పూర్తి చేసిన తర్వాతనే మిగతా మొదలు పెట్టాలి. కానీ ఇంకా నదుల అనుసంధానం చేస్తాం, ఏం చేస్తాం అని చెప్పేది మాత్రం వద్దు. చేయండి, మాయ కూడా కంప్లీట్ చేయండి. ఈరోజు గండికోటలో ఆదినారాయణ రెడ్డి గారు సాక్షిగా చెప్తా ఉన్నా, గండికోటలో ఉన్న నీళ్లు ఒక్క ఎకరమైనా కూడా ఎవరన్నా పరగెడుతున్నారా చెప్పండి అన్న. ఒక్కరు కూడా పరగెడుకోలేదు. ఈ విషయమై మాధవ్ గారి ముందు పెద్ద టాస్క్ ఉంచుతున్నాను. మాధవ్ గారు దయచేసి గౌరవనీయులు మా కడప జిల్లాకు, కర్నూలు జిల్లాకు, అనంతపురం జిల్లాకు, చిత్తూరు జిల్లాకు నీళ్ల విషయంలో మాకు ఎన్నంబడి ఉండాలని చెప్పి కోరుకుంటూ మన ప్రాజెక్టు పూర్తి కాని వాళ్ళందరూ కూడా చేతులెత్తాలని చెప్పి అడుగుతా ఉన్నా. మన ప్రాజెక్టులు కంప్లీట్ కావాలి.